చెప్పండి.
సార్, మీ పేరు?
కుమార్ మేడం, ఇక్కడే సికింద్రాబాద్.
సార్, ఎక్కడి నుంచి వచ్చారు? చెప్పండి సార్.
APTA అనేది ఒక మంచి ప్రోగ్రామ్ మేడం. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్న వాళ్ళకి మంచిగా యూస్ఫుల్ ఉంటుంది. ఎవరైతే బిజినెస్ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు స్టార్ట్ చేయాలనుకుంటారు, కొందరు ఏంటంటే ఆర్థికంగా చాలా మంది ఇప్పుడు మన kapu అంటే చాలా మంది కొంచెం మధ్యతరగతి వాళ్ళు, వెనుకబడిన వాళ్ళు ఉంటారు. ఫండ్స్ అనేది అరేంజ్ కాక వాళ్ళు ఇబ్బంది పడతారు. అలాంటి వారికి ఇలాంటి కార్యక్రమాల్లో అటెండ్ కావడం వల్ల మంచి మంచి యూస్ఫుల్ కూడా అవుతుంది. APTA పెద్దలు కొంచెం యూస్ఫుల్ కూడా, ఆర్థికంగా కొత్తగా ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా, ముఖ్యంగా మహిళలు కూడా ఎవరైనా స్టార్ట్ చేయాలన్న వాళ్ళకి మంచి తోడ్పాటు అందిస్తుంది. ఒక మంచి కార్యక్రమం మేడం ఇది.
సార్, మీదేంటి బిజినెస్?
మాది టీబీ టచెస్
మీ బిజినెస్కి ఎలా ఉపయోగపడుతుంది?
మాది ఆల్రెడీ ఉంది మేడం. కొత్తగా స్టార్ట్ చేయాలన్నా ఇప్పుడు వేరే ఏపీలో చేయాలన్నా వేరే చోట చేయాలన్నా కూడా మంచి కనెక్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్ పారిశ్రామికవేత్తలు ఇందులోకి రావడం జరిగింది. మంచి యూస్ఫుల్ ఉంటుంది.
ఈ ప్లాట్ఫామ్ వల్ల మీరు ఎలాంటి బిజినెస్ స్టార్ట్ చేయాలి?
అయితే మేడం ఇంకా యూనిట్స్ ఎక్స్టెండ్ చేయాలని చూస్తున్నాం. ఇప్పుడు తెలంగాణలో ఉంది, హైదరాబాద్లో ఉంది కాబట్టి ఇది రానున్న చోట్లలో మన ఏపీలో సంథింగ్ విజయవాడ, తిరుపతి అట్లా ఎక్స్టెండ్, ఇటు వరంగల్ అట్లా ఎక్స్టెండ్ చేసే అవకాశం కూడా మంచి తోడ్పాటు అందిస్తుంది.
రెస్పాన్స్ ఎలా ఉంది?
రెస్పాన్స్ బాగుంది. ఇలాంటి కార్యక్రమాలు కూడా మంచి ముందు ముందు నిర్వహిస్తే బాగుంటుంది. మనం కూడా కొలాబరేట్ అయ్యి మన బిజినెస్ పెంపొందించడానికి దోహదపడుతుంది.
నేడు వస్తున్న నెక్స్ట్ వస్తున్న ఫ్రెషర్స్కి ఎలా ఉపయోగపడుతుంది?
చాలా బాగుంటాయి. ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటారో, అది పురుషులు కాబట్టి మహిళలు కాబట్టి, వాళ్ళకు సరైన గైడెన్స్ ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా ఏ విధంగా, ఇప్పుడు చాలా మంది బిజినెస్ స్టార్ట్ చేయాలని చూస్తారు కానీ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి వాళ్ళు, వాళ్ళకి చెప్పే వాళ్ళు ఉండరు, వాళ్ళకి మెయిన్ గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఉండరు. వాళ్ళకు కొందరు ఏంటంటే ధైర్యం లేక వెనుక అడుగేస్తారు. మంచి టాలెంట్ ఉంటుంది, ధైర్యం లేక మనీ లేక కొందరు, అలాంటి వాళ్ళకి మంచి యూస్ఫుల్ అవుతుంది. మంచి గైడెన్స్ ఒక platform.
Okay sir, thank you.
Thank you.